Audio Jungle. Audio Jungle.
నమస్కారం, LOYA NEWS కు స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులందరికీ పెన్షన్లు పెంచి స్థానిక సంస్థల్లో దివ్యాంగులకు రిజర్వేషన్లు అమలు చేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నగరంలోని ఒక హోటల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు దివ్యాంగుల సంఘాల ప్రతినిధులతో మంగళవారం రోజు రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నగరంలోని ఒక హోటల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు దివ్యాంగుల సంఘాల ప్రతినిధులతో మంగళవారం రోజు రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ దివ్యాంగులు అంటేనే పాలకులు చిన్నచూపు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దివ్యాంగులకు ఇచ్చిన హామీలో భాగంగా పింఛన్ రూపాయలు 4000 నుండి 6000కు పెంచాలని, అదేవిధంగా తమిళనాడులో రాష్ట్రంలో అమలు చేస్తున్న మాదిరిగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో దివ్యాంగుల సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించి ఉద్యమం తీవ్రతరం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరించారు. పలు దివ్యాంగుల సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ దివ్యాంగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, దివ్యాంగుల బంధు ఏర్పాటు చేసి 10 లక్షల రూపాయలు దివ్యాంగులకు అందజేయాలని, ఆరోగ్య భద్రత కార్డులు అందజేసి రాష్ట్రంలో ఉన్న కార్పొరేట్ ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం అందే విధంగా చూడాలని, దివ్యాంగులైన తల్లిదండ్రుల పిల్లలకు కార్పొరేట్ ప్రైవేటు స్కూళ్లలో ఉచిత విద్య అందించాలని కూడా కోరారు. నామినేటెడ్ పదవుల్లో దివ్యాంగులకు ప్రాధాన్యత కల్పిస్తూ సంక్షేమ పథకాల్లో భాగంగా ఎంతమంది దివ్యాంగులు ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కోరారు. దివ్యాంగుల సమస్యల పరిష్కారం కోసం పద్మశ్రీ మందకృష్ణ తీసుకుంటున్న ప్రతి నిర్ణయానికి దివ్యాంగుల సంఘాల నుండి పూర్తి మద్దతు ఉంటుందని వారు తెలిపారు. విహెచ్పిఎస్ జాతీయ core committee chairman L Gopalarao గారు, కో చైర్మన్ అందే రాంబాబు గారు, జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశం, జాతీయ మహిళా అధ్యక్షురాలు భవానీ చౌదరి, రాష్ట్ర అధ్యక్షులు కాళ్ల జంగయ్య, జాతీయ ప్రధాన కార్యదర్శి గడ్డం ఖాసిం, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు తిరుపతమ్మ, వికలాంగుల సంఘాల ప్రతినిధులు నల్గొండ శ్రీనివాస్, కొల్లి నాగేశ్వరరావు, చెరుకు నాగభూషణం, మురిగాడి నరసింహ, గుత్తికొండ కిరణ్, వంశరాజ్ రామచందర్, పద్మప్రియ, పూల నాగరాజు, గిద్దె రాజేష్, తూడుం రాజేందర్, మల్లికార్జున్, బండా జగన్, సుధాకర్, వెంకటరెడ్డి, రవి, మహమ్మద్ షఫీ, కొత్త వెంకన్న, సైదులు, కొమరమల్లు, పంది శ్రీను, వేణు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం వికలాంగుల సంఘాల నాయకులతో ఒక ప్రత్యేక సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసిన సందర్భంగా దీన్ని సమన్వయం చేస్తున్న తమ్ముడు రాంబాబు, ఈ కోర్ కమిటీ చైర్మన్గా ఉండబడే గోపాల్, విహెచ్పిఎస్ అధ్యక్షురాలు సోదరి సుజాత, మహిళా అధ్యక్షురాలు జాతీయ భవానీ, మన వికలాంగులందరి తరఫున నిజంగా మొదటి నుంచి అన్ని సంఘాలకు కొంత ఆదర్శంగా, ఒక మేధావిగా దేశం మొత్తం మీద అనుభవం ఉన్న తమ్ముడు శ్రీను, విహెచ్పిఎస్కు మొదట్లో ప్రారంభంలో అధ్యక్షుడు ఉండబడే నాగేశ్వరరావు, నా తమ్ములైన చెల్లెలైన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. తమ్ముడు కాశీ, క్లుప్తంగానే మాట్లాడుకుందాం. అక్కడికి మీటింగ్ కూడా వెళ్ళాలి. అదే సమయంలో ఒక అమ్మాయి చంపబడ్డదని తెలిసి. గోపాల్ కూర్చో. ముందుగా భారతదేశంలో ఉండబడే మొత్తం వికలాంగుల సమాజానికి లేదా వికలాంగుల ఆకాంక్షలకి తెలంగాణ కేంద్రం చేసుకొని, ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా చేసుకొని, భారతదేశంలో ఉండబడే వికలాంగులకి, ప్రపంచంలో ఉండబడే మొత్తం వికలాంగుల సమాజానికి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఒక మరో ఉద్యమాన్ని నిర్మిద్దాం అందరం కలిసి. ఒక స్ఫూర్తినిచ్చే విధంగా మరో ఉద్యమానికి మొత్తం వికలాంగుల సమాజాన్ని సిద్ధం చేద్దాం. ఇక్కడ ఆ కోణంలో అందరం కలిసి పనిచేద్దాం. ఆ కోణం అందరం కలిసి పనిచేద్దాం. ఓకే, 30 ఏళ్ళుగా ఎంఆర్పిఎస్ ఉద్యమం వర్గీకరణ జరిగింది. కొంత గుండె జబ్బుల ఉద్యమం మీద మనం పనిచేసాం. ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. మన వికలాంగుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసిన కాంచి 2007 నుంచి ఇప్పటి వరకు ఆ సంబంధాలు మనతో నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. మధ్యలో మనం వృద్ధుల వితంతుల పోరాటానికి సిద్ధం చేశాం. ఆకలి కేకలు అనే ఒక తెల్ల రేషన్ కార్డు బియ్యం కూడా పెరగడానికి మనం పోరాటం చేశాం. లేదా మహిళల మీద అత్యాచారాలు, హత్యలు జరిగినప్పుడు అణగారిన వర్గాల మహిళల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని దృష్టి పెట్టుకొని వాళ్ళ కోసం పోరాటం చేశాం. ఇట్లా సమాజంలో చాలా అంశాల మీద మనం పనిచేసుకుంటూ వచ్చేసాం.
అయితే విహెచ్పిఎస్ ఏర్పడక ముందు వర్గీకరణ డిమాండ్తో ఎంఆర్పిఎస్ వచ్చింది. విహెచ్పిఎస్ కంటే ముందు గుండె జబ్బుల ఉద్యమం, ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. కానీ విహెచ్పిఎస్ 2007 నుంచి ఏర్పడ్డ తర్వాత మన అందరం కలిసి పనిచేసిన తర్వాత ఎంఆర్పిఎస్ తీసుకునే ప్రతి నిర్ణయంలో ఒక సైన్యంగా విహెచ్పిఎస్ వికలాంగుల సమాజం కూడా పనిచేసింది. 2007 తర్వాత ప్రతి పోరాటంలో, అది వర్గీకరణ పోరాటం కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రతి పోరాటంలో మన వికలాంగుల సమాజం భాగస్వామ్యం అయింది. అంటే ప్రతి విజయంలో మన వికలాంగుల పాత్ర కూడా కీలకంగా ఉన్నదనేసి నేను అది చేస్తున్నాను.
రామాయణంలో వానరులు.
100%. అయితే ప్రస్తుతం ఒక ప్రధాన అంశం మీద, వర్గీకరణ అంశం మీద సుదీర్ఘ పోరాటం జరిగింది కాబట్టి, ఆ వర్గీకరణ అంశం ఒక కొలిక్కి వచ్చింది కాబట్టి, కొంత ఇప్పుడు వర్గీకరణ ఉద్యమం జరుగుతున్నప్పుడు, ఈ 30 ఏళ్ళు జరుగుతున్నప్పుడు మళ్ళీ ఏ అంశానికి ఇవ్వనంత సమయం ఎక్కువ నేనైతే మన వికలాంగుల సమాజం కోసం ఇచ్చాను. అంటే రెండో సమయం, అంటే వర్గీకరణ పోరాటానికి ఇచ్చిన సమయం తర్వాత రెండో సమయం మాత్రం మన వికలాంగులకు సంబంధించిన అంశం మీదనే ఇచ్చాను. అంటే రోజువారికి ఇవ్వకపోవచ్చు, ఇంకోటి ఇవ్వకపోవచ్చు, కానీ ఎక్కువ టైం మాత్రం ఇతరత్ర అంశాల కంటే ఎక్కువ టైం మన వికలాంగులు ఒక ప్రధాన అంశంగా మన వికలాంగుల సమాజ అంశాలే బేస్ చేసుకొని, ప్రధాన అంశంగా వికలాంగుల సమాజం బేస్ చేసుకొని దేశానికి ప్రపంచానికి కూడా ఆదర్శమే ఉద్యమం నిర్మాణంలో మీరు అందరూ కలిసి పనిచేద్దాం, మీతో నేను కలిసి పనిచేస్తాను. పూర్తి ఎక్కువ సమయం నేనంటున్నా రిక్వెస్ట్ చేయడం కాదు, డిమాండ్ చేసి నా సమయం తీసుకోండి అంతే. డిమాండ్ చేసి, రిక్వెస్ట్ చేయడం, డిమాండ్ చేసి నా సమయం తీసుకోండి. మీకోసం నా సమయం ఇచ్చితే ఇంకా నేను గర్వంగానే ఉంటాను. నేను మన వికలాంగుల సమాజం ఏ అంశాలకు అనుగుణంగా మనం పనిచేయాలనుకుంటున్నామో, లేదా ఏ ఆవేదన మనకు కొన్ని కొన్ని అంశాల మీద ఉన్నదో, ఏ ఆకాంక్షలు మనం కలిగి ఉన్నామో, ఒకటి చెప్పలే కదా, ఒక 15-20 ఆకాంక్షలు వచ్చినాయి మనకు. అన్నిటినీ మనం క్రోడీకరించి ఒక్కొక్క అంశం మీద ఈ పరిష్కారం దిశగా మనం ముందు అడుగేయడానికి ఇప్పుడు అనుకున్నట్టుగా ఒకటి వెంటనే టేకప్ చేయాల్సిన అంశాలు, ఎక్స్పోజ్ చేయాల్సిన అంశాలు ఉంటాయి. దీర్ఘకాలికంగా పనిచేసే కొన్ని అంశాలు ఉంటాయి, వెంటనే పరిష్కారం కాకపోయినా వాటి మీద నిలబడాల్సిన అంశాలు ఉంటాయి. రెండు, కొన్ని బడ్జెట్కు సంబంధించిన అంశాలు ఉంటాయి, కొన్ని బడ్జెట్కు లేని సంబంధించిన అంశాలు కూడా ఉంటాయి, లేదా మన అస్తిత్వానికి సంబంధించిన అంశాలు కూడా ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం అందరం కలిసి పనిచేద్దాం. ఆ కలిసి పనిచేసేటప్పుడు మనకు ఎలాంటి పొరపచ్చాలు, ఏ భిన్నాభిప్రాయాలు లేకుండా నేను ఎక్కువ సమయం ఇస్తాను, కలిసి పనిచేద్దాం. మనం మొత్తం రోల్ మోడల్ చేద్దాం. అదే భారతదేశానికి రోల్ మోడల్ చేద్దాం వికలాంగుల ఉద్యమంలో అంశాలు, ప్రపంచాన్ని కూడా ఒక రోల్ మోడల్ చేసే విధంగా అందరూ కలిసి పనిచేద్దాం. నా సమయం ఎక్కువ ఇస్తా. అయితే అప్పటికిప్పటికి ఒక తేడా ఏంటంటే, ఇప్పుడు తమ్ముడికి మీ అందరికీ ఉన్నది కొంత, అందులో ఒక ఇద్దరు ముగ్గురు ఉండవచ్చు. తమ్ముడు నల్గొండ శ్రీనుకు అనుభవం ఉన్నది, అవగాహన ఉన్నది, సంబంధాలు ఎక్కువ ఉన్నాయి.
అనుభవం ఉన్నది, అవగాహన ఉన్నది, సంబంధాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు జాతీయ స్థాయిలో ఎక్కువ చట్టాలు వచ్చినాయంటే లేదా కొన్ని అంశాలు పరిష్కారం అంటే ఒక పెద్ద ఆయన పేరు చెప్పాడు. ఎవరు?
జావేద్ ఆబిది.
జావేద్
జావేద్ ఆబిది. మీరు కూడా అప్పుడప్పుడు వాడండి అన్న, చాలా పవర్ ఉంటుంది.
జావేద్ అబిది నాకు తెలియదు కదా, నువ్వు చెప్పావు.
అవును.
ఓకే, అట్లాంటి మహనీయుల పేరు వాడడం మనకు మంచిది కదా. ఓకే, ఆయన తర్వాత మళ్ళీ అంశాలన్నీ మూలకపడ్డాయని నువ్వే చెప్తున్నావు మళ్ళీ కదా.
అవును, ఖచ్చితంగా.
ఆయన ఉన్నప్పుడు జాతీయ స్థాయిలో కొన్ని కదిలినాయి, కొన్ని చట్టాలు వచ్చినాయి, కొన్ని పరిష్కారాలు దొరికినాయి. కానీ 2018 నుంచి 25 మధ్యలో ఈ 7 ఏళ్ళుగా అంశాలు అట్లా పెండింగ్లు ఉన్నాయి తప్ప మళ్ళీ కొత్తగా పరిష్కారం కాలేదని నువ్వే చెప్తున్నావు.
ఖచ్చితంగా.
కాబట్టి ఆయనను స్మరించుకునే ఒక సదస్సు పెట్టి, జాతీయ స్థాయిలో ఆయనను స్మరించుకునే సదస్సు పెట్టి ఆయనతో పాటు నీకు ఉండబడే సంబంధాలు, ఆ మహనీయుడికి అప్పటికే ఉండబడే సంబంధాలు ఏవైతున్నాయో లేదా నీకు తెలిసిన సంబంధాలు ఉన్నాయో అది జాతీయ స్థాయిలోనే ఒక సమావేశం ఏర్పాటు చేసుకోగలిగితే ఆ ఏర్పాటు చేసే సదస్సులో మళ్ళీ జాతీయ స్థాయి కార్యాచరణ తీసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది.
చేద్దాం. ఎగ్జాక్ట్లీ.
తక్షణం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బేస్గా కొన్ని అంశాలను ఎజెండా చేద్దాం. దీర్ఘకాలికంగా జాతీయ స్థాయి అంశాలు ఎజెండా చేద్దాం. అయితే జాతీయ స్థాయి అంశాల్లో కూడా కొంత పరిష్కారం కావడానికి కొంత అవకాశం ఏంటంటే, మనం 2007లో మనం ఉద్యమం మొదలుపెట్టినప్పుడు అంతకుముందున్న మన వికలాంగుల సంఘాలన్నిటినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఒక అంశం మీద మనం పోరాటం చేసాం. కొన్ని అంశాలు పరిష్కారం అయింది. అప్పటికిప్పటికి కొంత తేడా ఏంటంటే, అప్పటికి మనం ఎంత కాదనుకున్నా ఈ తెలుగు నేల మీదనే మనకు పరిచయాలు సంబంధాలు ఉన్నాయి. అప్పుడు 2007లో మనం విహెచ్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టిన కొత్తలో ఎంత కాదనుకున్నా తెలుగు నేల మీదనే మనకు సంబంధాలు, ఎంఆర్పిఎస్ సంబంధాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు జాతీయ స్థాయిలో కేంద్ర స్థాయిలో కూడా కొన్ని సంబంధాలు ఉన్నాయి కాబట్టి జాతీయ స్థాయిలో పరిష్కారం కావాల్సిన అంశాలు లేదా చట్టాల రూపంగా రావాల్సిన అంశాలు కదా, బడ్జెట్ రూపంగా రావాల్సిన అంశాలు, ఓకే, పొలిటికల్గా రావాల్సిన అంశాలు ఏవైతున్నాయో వాటిని చర్చించడానికి మాత్రం మనకు కేంద్రంతో ఉండబడే సంబంధాలను ఉపయోగించుకోవచ్చు మనం.
ఖచ్చితంగా.
ఇది ఇంపార్టెంట్. అంటే 2007 నాటికి అవి లేవు, ఇప్పుడు మనకు ఉన్నాయి కదా, వాటిని కూడా మనం సద్వినియోగం చేసుకునే విధంగా ఖచ్చితంగా మనం ప్రయత్నం చేస్తే ఆ అంశాలు కూడా.
వాడుకో
రెండు అంశాలు చూద్దాం. జాతీయ స్థాయి అంశాలు నిజంగా శ్రీని కేంద్రంగా, తమను కేంద్రంగా విహెచ్పిఎస్ మన సంఘాల నాయకులు అందరం కలిసి ఢిల్లీ కేంద్రంగా ఒక సెమినార్ లాంటిది, ఆ మహనీయుడి పేరుతోటే ఒక సంస్మరణ సభ లాంటిది పెట్టుకుంటే ఆయన మీద ఉన్న గౌరవంతో చాలామంది వస్తారు, మనకు సబ్జెక్టు కూడా రావడానికి మనకు అవకాశం ఉంటుంది.
ప్లాన్ చేద్దాం. అవును,
ఏ అంశాలు మనం టేకప్ చేయాలి జాతీయ స్థాయిలో అనే విషయం కూడా మనం నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడికాడికి వచ్చేటప్పటికి ముందుగా ఒక అంశము మాస్ కదిలిస్తుంది, ఒక అంశమేమో విద్యావంతులను కదిలిస్తుంది. ఇది స్థానిక సంస్థల రిజర్వేషన్లు లేదా ప్రాతినిధ్యం అనేది ఎక్కువ కొంత చదువుకున్న పిల్లలని బాగా దాన్ని అట్రాక్ట్ చేస్తుంది కదా.
ఇంటలెక్చువల్స్.
రెండో అంశము మాస్ని కదిలిస్తుంది. ఏది? పెన్షన్. పెండింగ్లో ఉన్న అంశం కదా. నిజంగా చెప్పాలంటే అటు చంద్రబాబు నాయుడు గారు ఒక అధికారంలోకి వచ్చింది జూన్లో అవుతే ఎక్కడ ఏప్రిల్ నుంచి వర్తింపజేసి ఇచ్చిండు. అంటే వెనకకు పోయి మళ్ళా మే, ఏప్రిల్ అంటే దాదాపు హామీ ఇచ్చిన రోజు నుంచి అమలు చేశాడు. అధికారం వచ్చింది జూన్లో అవుతే, హామీ ఇచ్చింది ఏప్రిల్ అవుతే, ఏప్రిల్ నుంచి అది వర్తింపజేసి ఇచ్చిండు. పెన్షన్ పెరిగింది, 3 నెలలు ఒక్కోసారి ఇచ్చేసాడు. ఇచ్చిండా లేదా?
ఇచ్చింది.
ఏది ఏప్రిల్ ఇచ్చిండు, మే ఇచ్చిండు, జూన్ ఇచ్చిండు, 3 నెలలు కలిపి పెన్షన్ ఇచ్చింది.
అవును,
కానీ ఇక్కడ 2023లో డిసెంబర్లో అధికారంకి వచ్చి మళ్ళీ డిసెంబర్ రాబోతుంది, 2 ఏళ్ళు. ఇది చాలా ఒక రకంగా చెప్పంటే ఇక్కడ మన బలహీనతగా కనిపిస్తున్నది. అక్కడనేమో మాట నిలబెట్టుకునే ప్రయత్నంలో ఆయన ముందుకెళ్ళిండు, ఇక్కడ మాట నిలబెట్టుకోలేని పరిస్థితి, నిలబెట్టుకునే పరిస్థితి ఆయనకు కనిపించలేదు మన దృష్టిలో. కానీ నిలబెట్టుకునే విధంగా ఒత్తిడి పెట్టడంలో కూడా మనం విఫలమైనట్టే, అవునా కదా? అక్కడో నిలబెట్టుకున్నాడు, మరి నిలబెట్టుకోలేని ఏం చేసినాం? మరి ఏం చేయలేకపోయాం. ఇక్కడ ఆయనేమో మాట నిలబెట్టుకోలేని మాట ఎంత వాస్తవమో, ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఒత్తిడి పెంచడంలో కూడా మనం వెనుకబడ్డమనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. లేకపోతే ఏంది, ఒక 50,000 మంది రోడ్డు మీదకి వచ్చి సికింద్రాబాద్ కేంద్రంగా లేకపోతే హైదరాబాద్ కేంద్రంగా ఏదో ఒక కేంద్రంగా ఒక 50,000 మంది, లక్షల మంది మన వికలాంగ సమాజం రోడ్డు మీద ఏం చేస్తారు?
ఉంటుంది,
కాల్పులు జరుపుతారా? ఇంకేమైనా చేస్తారా? మరి ఏంది మన బలహీనత కూడా ఉన్నది, ఉన్నమాట చెప్తున్నాను నేను, ఒప్పుకోలేదు అందరం కూడా.
ఒప్పుకోవాలి కూడా.
మనం ఇంత ఉద్యమాన్ని నిర్మించిన ఈ గడ్డ మీదనే 2 ఏళ్ళుగా హామీ నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఈ గవర్నమెంట్ ఉంటే మనం చూస్తూ ఊరుకున్నాం. దీన్ని మనం కొంత మన బలహీనత కూడా అంగీకరిస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితులు ఆయనకు ఉన్నదన్న విషయం మనం ఎక్స్పోజ్ చేస్తూ ఇప్పటికైనా మనం కలిసి పనిచేసి ఒక యుద్ధాన్ని నిర్మించినట్లు చేయగలిగితే అది బయటపడుతుంది. ఇప్పుడు మీరే డిసైడ్ చేయండి, స్థానిక సంస్థలేమో 2 నెలలు జరగబోతున్నాయి. మనం నెల 15 రోజుల లోపే మనం నోటిఫికేషన్ కంటే ముందే యుద్ధానికి రావాలి, అంతేనా? ఇప్పుడు నెల అన్నారు, ఇంకో 2 నెలలు పెడతామన్నారు, మొత్తం ఎంత? 3 నెలలు.
3 నెలలు ఉంది.
కానీ 3 నెలలు అంటే నెల 15 రోజుల ముందే నోటిఫికేషన్ వస్తుందిగా. ఇప్పుడు నెల టైం తీసుకున్నారు, ఈ నెల తర్వాత ఇంకొక 2 నెలల్లో ఎన్నికలు పెడతామన్నారు, అంతే కదా?
అంతే.
ఎన్నికలు పెడతారు. టోటల్ ఎంత? 3 నెలలు. ఈ 3 నెలలలో ఎన్నికలు జరిగే నాటికి కాదు కాదు కాదు, అంతకు ముందు కదా నోటిఫికేషన్ ఇస్తారు,
అవును, నెల ముందు ఇస్తారు,
నెల ముందు ఇస్తారు, నెల 15 రోజులు ముందు ఇచ్చిండ్రు అనుకో.
ఇస్తారు.
కాబట్టి మనం ఈ రోజు నుంచి ఒక నెల 15 రోజుల లోపే ఒక మాస్ మూమెంట్ను మనం కదిలించే విధంగా ఉన్నప్పుడు మాత్రమే అంశాలన్నీ బయటకు వస్తాయి. ఇక ఒక అంశం మీద మనం యుద్ధం చేసినా 10 అంశాలు మనం ఎక్స్పోజ్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు మనం చేయాల్సింది స్థానిక సంస్థలది ప్రధానంగా ముందు పెడదామా ఫస్ట్, లేదా పెన్షన్ పెడదామా? ఏదేమైనా 1, 2లోనే ఉండాలి. అది పెన్షన్లు 1కి వస్తే రెండోది స్థానిక సంస్థ ఉండాలి. స్థానిక సంస్థలదే ముందుకు వస్తే పెన్షన్లు రెండు ఉండాలి. ఇక 3, 4, 5 ఒక 10 పాయింట్స్ పెట్టుకుందాం, తర్వాత విషయం. 3, 4, 5 పెట్టుకుందాం. తక్షణం మాస్ కదిలించాలి. అదే సమయంలో ప్రతి గ్రామంలో ఇంటరు, డిగ్రీ పిల్లలు మన వికలాంగుల సమాజం నుంచి ఉన్నారు. ఖచ్చితంగా అరే మేము గ్రామ పంచాయతీలో భాగస్వామి అవుతాం, మాకు నామినేటెడ్ ఒకటి వస్తుంది లేదా రిజర్వేషన్ ఒకటి వస్తుంది అనే అంశం ఉంటే వాళ్ళు ఇందులో భాగస్వాములు అవుతారు, కదిలించడానికి కూడా అవకాశం ఉంటుంది మనకు.
రెండు కనెక్ట్ చేస్తే బెస్ట్.
ఆ?
రెండు కనెక్ట్ చేస్తే
ఒకే డిమాండ్లో రెండు ఎట్లా పెడతాం? 1, 2 పెట్టండి, అది మీ చాయిస్.
ముందు లోకల్ బాడీ పెట్టాలి, ఎందుకంటే ఆల్రెడీ వస్తున్నాయి కదా.
లోకల్ బాడీస్ పెడదాం, లోకల్ బాడీస్ పెడదాం ఫస్ట్.
లోకల్ బాడీ పెడితేనే బెటర్, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వస్తున్నాయి కదా, రెడీ ఉన్న ఇష్యూ కదా.
లోకల్ బాడీస్ రెడీగా ఉందని చెప్పి ఫస్ట్
ఫస్ట్
ఫస్ట్ పెన్షన్, తర్వాత స్థానిక
సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు పేద ప్రజలు అంటే లాస్ట్ 2 ఇయర్స్ అంటారు కదా, 2 ఇయర్స్ అవుతుంది. ప్రజలు బాగా వికలాంగులు అనే వాళ్ళు ఆవేదనతో బాగా,
ఆవేదనతో ఉన్నారు.
సేమ్
కాబట్టి పెన్షన్ తో పాటు
నేను అన్నది కూడా అదే, పింఛన్ కూడా అంత పవర్ఫుల్ ఉంది ఇప్పుడు.
చాలా పవర్ఫుల్.
అది పెన్షన్ పెట్టి
దాదాపు 5 లక్షల మందికి పైగా మన వాళ్ళు వికలాంగుల సమాజమే ఉన్నది. ఎంత ఉంటుంది?
5 లక్షలు.
5 లక్షలు అంతే. టోటల్గా మొత్తం పెన్షన్ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, ఏది సామాజిక పెన్షన్ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మాసును కదిలించడానికి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు
సామాజిక పెన్షన్.
అందరు తిరుగుతాం.
వీళ్ళందరినీ గ్రౌండ్లో అది చేయాల్సిన అవసరం లేదు కదా. మనకు 6,000, అది 4,000 కదా. ఇది మాసును కదిలించడానికి వెంటనే మనం ప్రయత్నం చేయడానికి గ్రౌండ్ వర్క్ చేద్దాం. ఈలోపు మనం ఇంకా ఏ డిమాండ్లతో ఎక్స్పోజ్ చేద్దాం అనే విషయానికి వచ్చినప్పటికీ మొదటి పాయింట్గా మళ్ళీ మీరు నేను పోయినా కూడా ఒక అర్ధ గంట సేపు కూర్చోండి అమ్మ, వీలైతే భోజనాలు తెప్పించండి తల్లి,
చెప్పించిన.
భోజనాలు ఉన్నాయి.
వీలైతే భోజనాలు తెప్పించండి. కూర్చుకొని ఏం చేద్దామంటే ఒక 10 పాయింట్స్ ఎన్నుకుంటారా, 20 పాయింట్స్ ఎన్నుకుంటారా అనేది ఒక అంశం అవుతాయి. మొదటిది మాత్రం బాక్స్లో పెట్టేద్దాం. మొదటి డిమాండ్ పెద్దగా పెట్టి దాని కాడ ఈ అంశాలన్నీ జోడిద్దాం.
అంతే అంతే.
కానీ ఒక 20 అంశాలు వెంటనే ఎక్స్పోజ్ కావద్దు, కానీ ఈ మొదటి 2-3 అంశాల మీద మాత్రం యుద్ధం చేద్దాం. తర్వాత అన్ని అంశాలు దృష్టిలో పెడదాం. ఇదొకటి. వెంటనే ప్రెస్ మీట్కి సిద్ధమవుదాం వెంటనే. ఓకే, ఇవాళ 24, 25 మనం వెంటనే పెట్టలేము, అంటే బుక్ చేయాలి కదా. 26 ఏమో సంపత్ ఉన్నది, అందరం కలిసి సంపత్
పోయేదాం.
పోయేద్దాం, నేను కూడా వస్తా.
పోదాం.
27 ప్రెస్ మీట్ సోమాజీ కూడా, అంతేనా?
అదే బెటర్.
సోమాజీ కూడా పెట్టి ప్రెస్ మీట్ అన్ని సంఘాలు మనం పాల్గొందాం.
7.
27. ఓకే, 27 శుక్రవారం ప్రెస్ మీట్ అంతే వేసుకుందాం.
రైట్.
రెండు కలుపుకుందాం.
ఓకే, 27.
దండేసి Press meet start.
రైట్. మన సంఘాలన్నీ పాల్గొన్నట్టు చూడండి. 27 ప్రెస్ మీట్, ఇక మార్పులు ఉండవు. 28, 29 తారీఖుల్లో మనం ప్రెస్ మీట్ మీద పెట్టిన అంశాలన్నీ మీ ఆధ్వర్యంలో ఐదారుగురు కూర్చొని, ఓకే, ముఖ్యమంత్రికి, మంత్రికి, సంబంధిత మంత్రికి వినతి పత్రం, మెమోరాండం తయారు చేయండి.
మెమోరాండం తయారు చేద్దాం.
ముందుగా నేను అది మంత్రి, మన శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అడ్లూరి లక్ష్మణ్, ఆయన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. నేను మొన్న బొకే ఇచ్చి శాలువా కప్పి వచ్చినప్పుడు, నువ్వు ఎవరి మీద దృష్టి పెడతావో లేదు కానీ నీవు వికలాంగుల సంక్షేమ శాఖ ఉన్నది, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని గౌరవంగా అది చేసుకో, వాళ్ళను నువ్వు అన్ని కళ్ళు ఒకటి, నీ కన్ను దీన్ని ఒకటి పెట్టు, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్య ఉంటే పరిష్కరించాలని, నువ్వు ఒక్క విషయం మాత్రం మర్చిపోకని చెప్పాను. మీ ముందు కూడా అది మళ్ళీ రిపీట్ చేస్తా, అన్ననా లేదా అనే విషయం బయటకు వస్తుంది, అది నేను చెప్పేశాను. కాబట్టి మళ్ళీ మన సంఘాలను, ఇప్పుడు ఇక్కడ కూర్చున్న సంఘాలన్నింటినీ నేను ఆయన దగ్గర తీసుకెళ్తా. ఫస్ట్ ప్రెస్ మీట్ తర్వాత ఎట్లా కొంత ఎక్స్పోజ్ అవుతుంది కదా, electronic media, print, social media అంతా ఎక్స్పోజ్ అవుతుంది. ఎక్స్పోజ్ అయిన వెంటనే వాళ్ళ మనసులో కూడా పడుతుంది. నేను ఇది ప్రెస్ మీట్ పెట్టినాక నేను ఆయనకు ఫోన్ చేస్తా, అన్న నువ్వు ఒక అర్ధ గంట టైం మాకు వెచ్చించు, మా వికలాంగుల సంఘాలన్నీ అక్కడికి వస్తాయి, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ ఆలోచనలు ఏందో మీరు కొంత విని కొంత పరిష్కారం కావడానికి ముఖ్యమంత్రితో చొరవ తీసుకోవాల్సి వస్తుంది. తక్షణం చేయాల్సింది ఏదంటే అది మీరు చేయడానికి అవకాశం ఉంటే మీరు చేస్తారు. ముఖ్యమంత్రి నోటీసులు ఏం పెట్టాలో మేము ఏ అంశాలు మీ దృష్టికి తెస్తాం అవి మీరు పెట్టండి, వీలైతే తర్వాత ముఖ్యమంత్రిని కూడా కలుద్దామని చెప్పి ఒక మాట చెప్పడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇది 27 అయితే 28, 29లో కంప్లీట్ చేసుకుందాం. ఓకే, ఏది మంత్రిని మన సంఘాలు ఈలోపు మీరు రెడీ చేయండి. ఏది వినతి పత్రానికి సంబంధించిన విషయంలో టోటల్గా రెడీ చేయండి. ఇకపోతే ఒక్కసారి మళ్ళీ ఉంటుంది, అది మీరు ఎప్పుడు అంటే అప్పుడు నేను మన వాళ్ళందరూ కలిసి ఒక పని
ఇప్పుడు పెన్షన్లతో పాటు పెట్టే దాంట్లో కూడా అక్కడ ఇస్తున్నారు కాబట్టి 15,000 పెట్టి అదే.
అది ఉంటుంది, అది ఉంటుంది.
అందులో సబ్ పాయింట్ లేక పెడదాం, సబ్ పాయింట్.
మళ్ళీ ప్రత్యేకంగా కూడా కూర్చుందామా అంటున్నా నేను.
6, 4తో పాటు 15 పెట్టు.
అది మనం పెట్టే 10 డిమాండ్లు 15 డిమాండ్లు అది ఉంటుంది.
తీవ్ర వైకల్యం.
అది ఉన్నా కూడా ఒక ఒక ప్రత్యేక కేటగిరీ కింద కూడా వాళ్ళని సిద్ధంగా ఉన్నా నా సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అదే నేను చెప్తున్నా. ఇప్పటి వరకు ఇక మీరు ఈ అంశాలు డిసైడ్ చేసుకోగలిగితే మొదటి మూడు అయితే ఎన్నుకున్నాం మనం. ప్రెస్ మీటు, మంత్రిని కలవడం,
ముఖ్యమంత్రి
మళ్ళీ కార్యాచరణ సమావేశం.
అక్కడ కలిసినాం కదా, కార్యాచరణ సమావేశం. నేను కోరుతున్నా, ఈ మధ్యకాలంలో ఎక్కువ సమయం నేను ఇవ్వలేదు కదా, ఎక్కువ సమయం ఇవ్వలేదు కదా, ఇప్పుడు సమయం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా కదా, మీరు అందరూ కలిసి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా మీ వెనక నేను ఉంటాను. ధన్యవాదాలు.
హాస్టల్లో ఉన్న వాళ్ళకి కూడా ఉద్యోగం ఉపాధి పెట్టారు.